అందరికీ నమస్కారం, ప్రైజ్ the lord. ఈ మధ్య జరుగుతున్నటువంటి స్వస్థతలు, అద్భుతాలు అనేటువంటి అంశంపై ఇవి చీప్ ట్రిక్సా పరిశుద్ధాత్మ కార్యాల అనే విషయాన్ని అందరూ గమనిస్తూ ఉన్నారు, పరిశీలిస్తున్నారు, పరీక్షిస్తున్నారు. తప్పనే వాళ్ళు తప్పు అంటున్నారు, రైట్ అనేటువంటి వాళ్ళు రైట్ అంటున్నారు. కొందరు బయటకు అనకపోయినా వారి హృదయంలో వారికి తెలుసు. అయితే ఈ విషయంలో మొదటి నుంచి ఈ విషయాన్ని మనము ఫాలో చేస్తూ వస్తున్నాం కనుక ఇప్పుడు మరికొన్ని ప్రశ్నలు వచ్చాయి. కొంతమంది మరి మినిమం కామన్ సెన్స్ లేకుండా, ఎలా మాట్లాడాలో కూడా తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయి వాళ్ళ వ్యక్తులను ఏదో అన్నామనుకొని కామెంట్ చేస్తూ ఉన్నారు. అలాంటి వారిని మనం లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. వారికి దేవుడు తీర్పు తీర్చును గాక, వారికి సరైన బుద్ధి జ్ఞానం వివేకములను దేవుడు అనుగ్రహించును గాక, లేదా దేవుడు ఒక దెబ్బైనా కొట్టి సరిచేయును గాక. సరైనటువంటి విధంగా వారు మాట్లాడడం, కామెంట్ చేయడం వారు ఇంకా నేర్చుకోవాలి. ఇకపోతే కొందరు మర్యాదగా సగౌరవంగా తెలుసుకోవాలనే ఆశతో ఒక స్పష్టత కావాలని కోరుకొని అడిగినటువంటి వారు ఉన్నారు. వారి కొరకు నేను ఈ సమాధానం తెలియజేస్తూ ఉన్నాను. ఎన్ని ప్రశ్నలు అడిగినా వారన్నిటికీ కూడా మనం సమాధానం తెలియజేయొచ్చు. అయితే వారు అడిగేటువంటి మనస్సుతో తెలుసుకోవాలనే ఆశతో చేస్తే తప్పకుండా దానికి దేవుడు సమాధానం ఇప్పిస్తాడు, దేవుడే తెలియజేస్తాడు వారికి. అయితే ఇక్కడ అమ్మతేజ చేస్తున్నటువంటి అద్భుతాలలో ఆయన ప్రవీణ్ను ప్రశాంత్ అని పిలిచాడు. మరి పరిశుద్ధాత్మ దేవుడే కనుక అలా పిలిస్తే అలా మిస్టేక్ మాట్లాడాడు కదా పరిశుద్ధాత్మ దేవుడు గనుక ఆయన చేసేది చీప్ ట్రిక్సే, ఆయన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేయడం లేదు అని ఒక ఫైనల్ కన్క్లూజన్కి వచ్చారు. మరి ఇది ఎంతవరకు వాస్తవము? మరి దీన్ని బట్టి మినిమం ఆలోచన పరులు ఉంటారు ఎక్కువ మంది, డీప్గా ఆలోచించేటోళ్ళు తక్కువ ఉంటారు, కొంచెం కొంచెం ఆలోచించేటువంటి వారు ఉంటారు. సింపుల్గా ఆలోచిస్తే తెలిసిపోతుంది కదా అనుకొని ఆ మైండ్ సెట్లోకి వెళ్ళి దాన్ని నిజం అనుకొని నమ్మేసేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అది సోషల్ మీడియాలో కావచ్చు, బయట పబ్లిక్ కూడా కావచ్చు. అయితే ఇందులో సత్యం ఏమిటి అనేది మనం ఆలోచిద్దాం. ఈ విషయంలో కూడా బైబిల్ని మనం సంప్రదించుదాము. అయితే పరిశుద్ధాత్మ దేవుని కార్యము అమ్మ తేజలో జరిగితే ఎలా ఉంటుంది అని అంటే, ఆయన అందరినీ రక్షణలోనికి నడిపిస్తాడు, దేవుని దగ్గరికి నడిపిస్తాడు, బైబిల్ దగ్గరికి నడిపిస్తాడు, దేవునికి సాక్షిగా ఆయన జీవిస్తాడు. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ద్వారా మాట్లాడితే అలా మిస్టేక్ మాట్లాడాడు కదా అనే డౌట్ ఒకటి ఉంది కదా, ఆ డౌట్ను మనం క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేఖనమేమి చెప్పుచున్నది? రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడులో లేఖనమేమి చెప్పుచున్నది? యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి అన్నాడు. దేవుణ్ణి కూడా మనం రుచి చూసి తెలుసుకోవాలి. అయితే ఇతడు పరిశుద్ధాత్మ ద్వారా చేస్తున్నాడా, చీప్ ట్రిక్స్ చేస్తున్నాడా తన స్వప్రయోజనం కొరకు అనేది మనం ఒకసారి ఆలోచించాలి, పరిశీలించాలి. బైబిల్ గ్రంథం ఎలా రాయబడిందండి? మరి మినిమం మినిమం నాలెడ్జ్ ఉన్నటువంటి వారికి ఎవరికైనా తెలుస్తుంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథం అరవై ఆరు గ్రంథాలు నలభై మంది ప్రవక్తల చేత దాదాపు పదహారు వందల సంవత్సరాలు రాయబడినటువంటి బైబిల్ గ్రంథం పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత రాయబడింది. ఇది మనుషుల ఇష్టముతో ఊహతో రాసింది కాదు అనే విషయం అందరికీ స్పష్టమే. రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకునవలెను. ఏలయనగా ప్రవచనం ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. అలా పలికినటువంటి ఈ నలభై మంది ప్రవక్తల చేత రచింపబడినటువంటి గ్రంథాలు అరవై ఆరు గ్రంథాలు ఆదికాండం నుంచి ప్రకటన వరకు. ఇందులో పరిశుద్ధాత్మ ఇన్వాల్వ్ అయి చేసినటువంటిదే ఉంది తప్ప మనుషులు కావాలని చేసింది ఏది కూడా లేదు. ఇదైతే అందరూ నమ్ముతారు కదా. అయితే ఇప్పుడు నేను మీకు ఒక విషయాన్ని చూపెడతాను. మరి దేవుడు ఒక పేరు చెప్పబోయి ఇంకొక పేరు చెప్తాడా అంటే దేవుడు అలా చెప్పడు. కానీ అలాంటి పొరపాట్లు ప్రవక్తలు చేసే అవకాశం ఉంటుంది, మనుషులు చేసే అవకాశం ఉంటుంది. దీనికి నేను మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెబుతాను బైబిల్లో నుంచి, కనీసం రెండు చూపెడతాను మీకు. అయితే మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయంలో దేవుడు సమూయేలుతో నువ్వు మరి ఒకరిని అభిషేకించాలి, నువ్వు వెళ్ళి అభిషేకించమని దేవుడు పంపించినప్పుడు అతని కనులకు ఎవరైతే కనబడతారో వాళ్ళనే అభిషేకించాలనుకొని పొరబడతాడు సమూయేలు ప్రవక్త. మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఇక్కడ ఆరో వచనం నుంచి చూసినట్లయితే, వారు వచ్చినప్పుడు అతడు ఏలియాబును చూచి నిజముగా యెహోవా అభిషేకించువాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడు అనుకొనెను. ఎవరనుకున్నారు? సమూయేలు ప్రవక్త. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకము, మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పై రూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. యెషయి అబీనాదాబును పిలిచి సమూయేలు ఎదుటికి అతన్ని రప్పింపగా అతడు యెహోవా ఇతని కోరుకొనలేదనను. అప్పుడు యెషయి షమ్మాను పిలువగా అతడు యెహోవా ఇతనిని కోరుకొనలేదనను. యెషయి తన ఏడుగురు కుమారులను సమూయేలు ఎదుటికి పిలువగా సమూయేలు యెహోవా వీరిని కోరుకొనలేదని చెప్పి, నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని ఆయనను అని యెషయిని అడగగా అతడు ఇంకనూ కడ కడసరివాడు ఉన్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నువ్వు వాని పిలువనంపించుము, అతడక్కడికి అతడిక్కడికి వచ్చే వరకు మనం కూర్చుందమని యెషయితో చెప్పగా అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును చక్కని నేత్రములు గలవాడును చూచుటకు సుందరమైన వాడు నై ఉండెను. అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకం చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. తర్వాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయెను. ఇక్కడ మొట్టమొదట ఈయన అభిషేకించడానికి బయలుదేరినప్పుడు ఏలియాబును చూసి ఇతడే దేవుడు కోరుకున్నవాడు అని అతన్ని అభిషేకించడానికి పోతే దేవుడు అన్నాడు, కాదు కాదు నీ అతన్ని కోరుకోలేదు సమూయేలు అని దేవుడు చెప్పాడు. అంటే అక్కడ సమూయేలు ప్రవక్త పొరపాటు పడ్డాడు. కానీ తర్వాత దేవుడు మాట్లాడాడు, సరి చేసుకున్నాడు. దావీదును అభిషేకించడానికి వెళ్ళిన సమూయేలు దావీదునే అభిషేకించాడు. అంటే ఇక్కడ పొరపాటు జరిగిందా లేదా? సమూయేలు అనుకున్నాడా లేదా? అనుకున్నాడు. అలాగే ఇంకొక ఆధారం కూడా చూద్దాం. ఇప్పుడు యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము నుంచి ఆదాము నుంచి రాసినటువంటి భక్తులు ఇద్దరు ఉన్నారు నూతన నిబంధనలో రాస్తూ, మత్తయి, లూకా. అలా రాస్తున్నప్పుడు ఇద్దరు కూడా వారి తండ్రులను మార్చేశారు. అలా తండ్రుల పేర్లే వేరుగా రాశారు. ఒకసారి చూడండి, మీరు మీ బైబిల్స్ తీసి చూడండి. లూకా సువార్త మూడవ అధ్యాయంలో ఒకసారి గమనించినట్లయితే మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడుగలవాడు, ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను, యోసేపు హేలికి జన్మించాడు అని ఉంది ఇక్కడ. అయితే మరి మత్తయిలో రాయబడినటువంటి మాట ఏంటిదో ఒకసారి మనం చూద్దామండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ మొదటి అధ్యాయం పదహారవ వచనం, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కన్నాడని మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పదహారులో మత్తయి రాస్తున్నాడు. మరి లూకా ఏమని రాశాడంటే యోసేపు హేలికి పుట్టాడు అని రాశాడు. ఈ రెండిట్లో ఏది సత్యము? మరి రెండు కూడా పరిశుద్ధాత్మ దేవుడే కదా రాయించింది. మరి దీని విషయంలో మనం ఏం నిర్ణయించుకోవాలి? ఇంకొక విషయం, ఇకపోతే ఇక ఇదే మూడో అధ్యాయం లూకా సువార్త ఇరవై ఏడవ వచనంలో ఇక్కడ యోధా యోహన్నాకు, యోహన్నా రేసాకు, రేసా జెరుబ్బాబెలుకు, జెరుబ్బాబెలు షేల్తీయేలుకు, షేల్తీయేలు నేరికి జన్మించారని ఉంది. ఇదే మాట మత్తయి సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే బబులోనుకు కొనిపోబడిన తర్వాత యొకన్యా షేల్తీయేలును కనెను, షేల్తీయేలు జెరుబ్బాబెలును కనెను అని ఉంది. ఇక్కడ యొకన్యా షేల్తీయేలును కన్నాడట. మత్తయి రాస్తున్నాడు ఈ మాట మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో. మీరు బైబిల్ తీసి చూడండి. మరి ఇక్కడేమన్నాడు లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై ఏడులో నేరికి షేల్తీయేలు పుట్టాడు అన్నాడు. మరి రెండితో ఏది వాస్తవం? పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తాడు, చాలా రైట్గా రాయిస్తాడు కదా, ఇలాంటి పొరపాట్లు జరగనివ్వడు కదా. ఈ విషయంలో ఒకసారి అందరూ ఆలోచించండి. మరి ఇప్పుడు బైబిల్ తప్ప వీరు తీసుకున్న లేఖనం, వీళ్ళు తీసుకున్న నిర్ణయం ప్రకారం, లేదా వీళ్ళు తీసుకున్న సూత్రం ప్రకారం, వీళ్ళ యొక్క ఉద్దేశం ప్రకారం పరిశుద్ధాత్మ దేవుడైతే అలా మిస్టేక్ మాట్లాడాడు కదా, ప్రశాంత్ను ప్రశాంత్ అని పిలవడు కదా ప్రవీణ్ను అని వీళ్ళు అంటున్నారు. ఒకవేళ అతడు నిజంగానే దేవుడు చెప్పినా అతడు పొరపాటు ఉండొచ్చు, కానీ దానివల్లనే ఇక అతని ద్వారా జరిగే కార్యాలన్నీ కూడా తప్పే అని నిర్ణయించవచ్చా? మరి అలాగైతే పరిశుద్ధ బైబిల్ గ్రంథము చరిత్రలో నిలబడిన గ్రంథము, చరిత్ర ఆధారాలతో నిరూపించబడినటువంటి గ్రంథం బైబిల్ గ్రంథం, ఇది దైవలేఖనమని. మరి దైవలేఖనంలో మరి ఇందులో కూడా పేర్లు మిస్టేక్స్ ఉన్నాయి కదా, మరి దీని విషయంలో ఎలా ఆలోచించాలి? మరి అప్పుడు బైబిల్ అంతా కూడా తప్పైపోతుందా? ఇలా లూకా ఒక విధంగా, మత్తయి ఒక విధంగా ఒకే తండ్రి కొడుకుల వివరాలు రాసినప్పుడు మరి ఇందులో పొరపాట్లు ఉన్నప్పుడు మరి బైబిల్ కూడా తప్పు అవుతుందా? మరి పరిశుద్ధాత్మ దేవుడు రాస్తాడని చెప్తున్నాడు బైబిల్ని. అంతేకాదు ఇంకా చూ చూడండి, ఇలా చాలా ఉన్నాయి. లూకా సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో షెలాహు కెయినానుకు, కెయినాను అర్పక్షదుకు, అర్పక్షదు షేముకు, షేము నోవాహుకు పుట్టాడు అని ఇక్కడ ఉంది. మరి కెయినానుకు షెలాహు పుట్టాడట. ఇదే మాట ఆదికాండము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఏమంటాడు తెలుసా? అర్పక్షదు ముప్పది ఏళ్ళు బ్రతికి షేలాహును కనెను అని ఉంది.
ఏమండి, ఎవరిని కన్నాడు? అర్పక్షదు శేలాహును కన్నాడు అని ఆదికాండం మనం పదకొండవ అధ్యాయంలో చూసాము. మరి లూకాలో ఏం చెప్పాడు? కెయినాను కెయినానుకు శేలాహు పుట్టాడట. మరి రెండితలు ఏది వాస్తవం, ఏది సత్యము? మూడు చూపెట్టాను, ఇంకెన్నో చూపెట్టడానికి ఉన్నాయి. అయితే మరి ఇది పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడని వీళ్ళు ఒప్పుకుంటున్నారా లేదా? ఇప్పుడు దీన్ని ఖండించేటువంటి వాళ్ళు వాళ్ళని అడుగుతున్నా, వాళ్ళు నాకు సూటిగా సమాధానం చెప్పాలి అని కోరుకుంటున్నా. ఇకపోతే పరిశుద్ధాత్మ దేవుడే కనుక పిలిస్తే అన్ని వందల మందిలో అన్ని వేల మందిలో ఒకరిద్దరినే పిలుస్తాడండి? అందరినీ పిలవాలి. ఎంతమంది రోగులు వచ్చారో వాళ్ళందరినీ కూడా స్వస్థపరిచి పంపించాలి కదా. అది కదా పరిశుద్ధాత్మ దేవుని కార్యం అంటే. ఈతనేంటి ఒక్కొక్కరికే చేసి పంపిస్తున్నాడు, ఒకరినో ఇద్దరినో పిలుస్తున్నాడు. కనుక ఇదంతా చీప్ ట్రిక్స్ అని వీళ్ళు పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు సుమా, చాలా జాగ్రత్త. ఎందుకంటే వీళ్ళు ఒక లేఖనాన్ని ఎత్తి ఒక సందర్భంలో మాట్లాడారు. అదేంటంటే యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఉన్నటువంటి కోనేరును గురించి, కోనేటిని గురించి మాట్లాడినటువంటి సందర్భం. దీని గురించి నాకు కృష్ణ ఫర్ క్రైస్ట్ అనబడినటువంటి సహోదరుడు కూడా కాల్ చేసి నాకు చెప్పారు, దీన్ని ఎత్తి మీరు చెప్పండి అని చెప్పేసి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు వినండి, జాగ్రత్తగా ఆలోచించండి. నేను అనుకున్న ఆలోచిస్తారు కదా, చదువుతారు కదా, పరిశీలిస్తారు కదా అనుకున్నా. కానీ చాలామంది పరిశోధకులు లేరు. ఎవరేది చెప్తే గుడ్డిగా అది నమ్మి ముందుకెళ్ళేటువంటి వారు ఉన్నారు. వాళ్ళు చెప్పేదైనా నేను చెప్పేదైనా అమ్మ తేజదైనా ఇంకెవరిదైనా సరే అవునా కాదా అని లేఖనాన్ని పూర్తిగా స్పష్టంగా అర్థం చేసుకుని గ్రహించి లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయం ఏర్పాటు చేసుకోవాలి. అంతే తప్ప ఎవరు తింటే వాళ్ళదే రైట్ అనుకునేటువంటి ఆ సైకాల ఆ సైకాలజీలో ఉంటే మాత్రం చాలా నష్టపోతారు, చాలా నష్టపోతారు. ఆ మాబ్ సైకాలజీలో ఉండొద్దు. ఎక్కువ మంది ఏది నమ్మితే నేను అదే నమ్ముతా, అది కాదు. సత్యం ఏది? సత్యము దూరంగాను బహులోతుగాను ఉంది, దాన్ని పరిశీలించి తెలుసుకోవాలి. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోమని చెప్పిండు దేవుడు. దేవుడే నన్ను పరీక్షించండి అన్నాడు. అదేవిధంగా ప్రతిదీ పరిశీలించాలి, పరీక్షించాలి, లేఖన కాంతిలో వాక్య సారాంశంలో పరిశీలించాలి. ఇక్కడ మనం ఒక సందర్భాన్ని చూద్దామండి. ఐదవ అధ్యాయంలో మనకు తెలుసు, మరి చాలామందికి తెలుసు అనుకుంటున్నా, అందరు తెలియకపోవచ్చు. రెండవ వచనం నుంచి, యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్ హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన యొక్క కోనేరు కలదు, దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మంటపములలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచ కాలు చేతులు గలవారు గుంపులుగా పడియుండిరి. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసువాడు పడియుండుట చూసి వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలోనే ఉన్నాడని ఎరిగి స్వస్థపడ గోరుచున్నావా అని వాని అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడనూ లేడు గనక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకుని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచెను. ఇక్కడ మనం ఒక విషయం చూస్తున్నాం. అతడు ఒకడు రోగి ఉన్నాడు, అతడు స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నాడు. అతడు ఏమంటే ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి అక్కడ ఉన్నాడు. ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి ఆ కోనేటి దగ్గర ఉన్నాడు. దేవదూత వస్తుంది ఆ బెతెస్దా కోనేటి దగ్గరికి, నీళ్ళను కదుపుతుంది. ఆ కదిపిన సమయంలోనే వెంటనే ఎవడైతే దిగుతాడో అతనికి స్వస్థత జరుగుతుంది. అక్కడ ఎంతో మంది మరి రోగులు ఉన్నట్టుగా మనము చూస్తున్నాం. ఇక్కడ దేవుడు అన్ని వేల మంది వస్తే ఒక్కరిని ఎలా పిలుస్తాడు, ఇద్దరిని ఎలా పిలుస్తాడని మాట్లాడుతున్నాడు. ఈ బెతెస్దా కోనేటిలో దేవదూత వచ్చి ఆ నీళ్ళను కదిపినప్పుడు సంవత్సరానికి ఒక్కడే స్వస్థపరచడం, స్వస్థత పొందడం ఏంటండి? దేవదూత కదిపింది, దేవుడు చేస్తున్నాడు అద్భుతం, ఒక్కడే స్వస్థత పొందుతాడేమిటి? అందరు పొందాలి కదా దేవుడు చేసిన కార్యానికి, ఒకడే పొందడం ఏంటి? ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాడు, నేను ఎప్పుడు పోయి అందులో చేద్దామని. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఎదురు చూడాలా దేవుడు చేసే అద్భుత కార్యానికి? ఫైనల్గా వస్తే దేవుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ రోగి ఎవరైతే ఉన్నాడో అతడు ముప్పై ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి రోగిగా ఉన్నటువంటి ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఫైనల్గా వచ్చేసి ఆ బెతెస్దా కోనేటి ద్వారా స్వస్థత పొందలేదు, యేసు వచ్చి తనను స్వస్థపరిచాడు. యేసయ్య తన మాట చేత నువ్వు నీ పరుపెత్తుకొని నడు అని చెప్పినప్పుడు అతడు పరుపెత్తుకొని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నుండి తన పరుపెత్తుకొని నడిచాను అని చెప్తున్నాడు. ఆ కోనేటిలో దేవదూత వచ్చి నీళ్ళను కదిపినప్పుడు ఒక్కరికే ఎందుకు స్వస్థత జరుగుతుంది? అక్కడ ఎంతోమంది రోగులు ఉంటే, వందల వేల సంఖ్యలో ఉంటే అంతమందికి స్వస్థత జరగాలి కదా ఒకవేళ దేవుడే గనక చేస్తే. ఈనాడు ఇదే లేఖనాన్ని ఎత్తుకొని వాక్యానికి విరుద్ధంగా అపార్థాలను సృష్టిస్తున్నారు, పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నారు. ఇకనైనా సరిగ్గా ఆలోచించండి వింటున్న వారలారా. కోనేటిలో ఉన్న నీళ్లు ఒకరినే స్వస్థపరిచే శక్తి ఉందా? అందరినీ స్వస్థపరిచే శక్తి లేదా? దేవునికి శక్తి తక్కువైపోయిందా? దీనిని బట్టి ఏమర్థం చేసుకోవాలి? దేవుడు తన చిత్తము చొప్పున ఎవరికి ఎలాంటి అద్భుతము చేస్తాడో ఆయన ఇష్టమే. అక్కడ ఒకరినే స్వస్థపరచాలని దేవుడు అనుకుంటున్నాడు కనుక ఒకరినే స్వస్థపరుస్తున్నాడు, అది దేవుని ఇష్టము. మళ్ళీ సంవత్సరం దాకా ఎదురు చూడాల్సిందే. మరి ఇప్పుడు అమ్మ తేజ కూడా అన్ని వందల మందిలో ఒక్కరిని ఇద్దరిని ఎందుకు పిలుస్తున్నాడు, ఎక్కువ మందిని ఎందుకు పిలవట్లేదు అంటే పరిశుద్ధాత్మ కార్యం ఇట్లనే ఉంటది. బెతెస్దా కోనేటి దగ్గర ఎలాంటి అద్భుతమైతే జరిగిందో పరిశుద్ధాత్మ దేవుడు చేస్తే అలాంటి అద్భుతమే జరుగుతుంది. అలాంటి అద్భుతం అమ్మ తేజ ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చేసుకుంటున్నాడు. ఇది లేఖన సారాంశం అవుతుంది. దీన్ని వక్రముగా తిప్పి పరిశుద్ధాత్మ దేవుడు అయితే అందరినీ స్వస్థపరుస్తాడు కదా. ఇప్పుడు వీళ్ళని స్వస్థపరచాలంటే మరి కోనేటి దగ్గరికి వెళ్ళి అదే పరీక్ష పెట్టు, దేవుణ్ణి అడుగు. గనుక వీళ్ళు జూటా మాట్లాడుతున్నారు, తప్పు మాట్లాడుతున్నారు, వాక్య విరుద్ధంగా మాట్లాడుతున్నారు, అమాయక ప్రజలను మోసం చేస్తుంది వీళ్ళు, చీప్ ట్రిక్స్ ప్లే చేస్తుంది వీళ్ళు. ఆయన వద్దు మర్రో, డిబేట్ వద్దు, నా డిబేట్ చేసే పని నాది కాదు, దేవుడు నాకు ఇచ్చిన పని ఏదో నేను చేస్తున్నా, మీ మార్గం వేరు, మీ త్రోవ వేరు, దేవుని దగ్గర నడిపించేది నా త్రోవ వేరు, నాకు ఇచ్చిన కృపావరం వేరు, మీకు ఇచ్చిన వరం వేరు, మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటాను ఆయన చెబుతుంటే కూడా వినిపించుకోకుండా ఆయనను అబాసుపాలు చేయడానికి ఆయన వీడియోలు తీసి, ఆయన ఫొటోస్ తీసి, ఆయన ఏదో దీనంగా ఉన్నందుకు ఆయనకు ధైర్యం లేదు, ఆయన పిరికోడు అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి వాళ్ళ స్వప్రయోజనం కొరకు చేస్తున్నారు. ఇదంతా కూడా కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయంలో చెప్తాడు, ప్రేమ స్వప్రయోజనంను ఆశించదు, డబ్బం డంబముగా ప్రవర్తించదు, ఇతరులను అవమానించదండి ప్రేమ. వీరేం చేస్తున్నారు? పబ్లిక్ ముందు అవమానిస్తున్నారు. వీళ్ళకు ఓర్పు లేదు, సహనము లేదు, సహోదర ప్రేమ లేదు. అదంతా కూడా ఫేక్, అదంతా కూడా అదంతా ఫేక్. వాళ్ళ స్వప్రయోజనం కొరకే అదంతా కూడా, వాళ్ళు మాట్లాడేదంతా అబద్ధం అదంతా కూడా. మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయంలో చూడండి, ఇక్కడ ప్రేమ గురించి మాట్లాడతాడు. ఏమండి, నాలుగో వచనం నుంచి, ప్రేమ దీర్ఘకాలం సహించును. అమ్మతేజ చేస్తున్న కార్యాలను దీర్ఘకాలం సహించాలి, వీళ్ళు ముందు చూడాలి చాలా రోజులు. అది లేదు. దయ చూపించును, వీళ్ళకి దయ లేదు, ఏం లేదు, అదంతా కూడా ఫేకే అనిపిస్తుంది. ప్రేమ మత్సరపడదు, ఎదుటి వాళ్ళని చూసి మత్సరపడదండి. తర్వాత ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అబద్ధాలు ఆడదు. తర్వాత అది ఉప్పొంగదు, గొప్ప గొప్పగా మాట్లాడుకోదు ప్రేమ. ఇప్పుడు ఎంతసేపు ఇతడు మాట్లాడుతున్నటువంటి విషయాల్లో అమ్మతేజ అపోజిట్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో అతడు ఎంతసేపు అమ్మతేజను డౌన్ చేసి అతన్ని గనపరుచుకుంటూ ఎంతసేపు డామినేట్ చేసి మాట్లాడుతున్నాడు, ఉప్పొంగే మాటలే మాట్లాడుకుంటున్నాడు. ప్రేమ అలా ప్రవర్తించదండి. ఐదో వచనం, అమర్యాదగా నడవదు. ఇప్పుడు సోషల్ మీడియాలో అతన్ని అబాసుపాలు చేసి దొంగ అని, మోసగాడని తమ్మునిల్స్ పెట్టి గట్టి గట్టిగా మాట్లాడి అందరి ముందు నవ్వులపాలు చేసిన తర్వాత ఇంకా ప్రేమ ఎక్కడ ఏడ్చిందండి ఇందులో? ప్రేమ అమర్యాదగా నడవదు, గౌరవంగా మాట్లాడుతుంది కదా. కనుక వారిలో ప్రేమ లేదని చాలా క్లియర్గా అర్థమవుతుంది. స్వప్రయోజనమును విచారించుకున్నది. ఎంతసేపు వాళ్ళ వ్యూవర్షిప్ కొరకు, వాళ్ళ మనుషులను మెప్పించుకోవడం కొరకు, నేనే గొప్ప, నాకే వాక్యం తెలుసు అని రుజువు చేసుకోవాలని ఒక తాపత్రయంలో ఈ సందర్భాన్ని వాడుకున్నట్టు కనబడుతుంది తప్ప వాళ్ళు సత్యాన్ని నిగ్గు తేల్చినటువంటి విషయాలు మాత్రం కనబడడం లేదు అందరికీ. కొందరు మోసపోయే వాళ్ళు ఉంటారు, మాబ్ సైకాలజీలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు మోసపోతారేమో కానీ సత్య సంబంధులు, వాక్యాన్ని నిగూఢంగా అర్థం చేసుకున్నటువంటి వారు, లోతుగా పరిశీలించేటువంటి వారు మాత్రం వారి మాయలో పడరుగాక పడరు, సత్యాన్ని గ్రహిస్తారు వాళ్ళు. అది త్వరగా కోపపడదు, స్వప్రయోజనమును విచారించుకున్నదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. నన్ను ఇట్లా అన్నావు కనుక నిన్ను ఇట్లా అంటా, నేను నేను ఊరుకునే ప్రసక్తే లేదని ఆ రకరకాల చర్యలు చేయదండి ప్రేమ. ఏమండి, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటిని నమ్మును, అన్నిటిని నిరీక్షించును, అన్నిటిని ఓర్చును. ఈ లక్షణాలు ఉన్నాయా అండి? ఇప్పుడు వీళ్ళు సోషల్ మీడియాలో అవమానంగా కామెంట్స్ పెడుతూ, అవన అవమానంగా టైటిల్స్ పెడుతూ, ఇతరులను అవమానించేటట్టుగా తమ్మునిల్స్ పెడుతూ, వీడియోస్ తీస్తూ, ఇవన్నీ ఏం సారాంశం ఇస్తున్నాయి? వాళ్ళ స్వప్రయోజనం కొరకు అవతలి వాళ్ళను డిగ్రేడ్ చేసి మాట్లాడుతున్నది కనబడుతుంది. వాళ్ళ ప్రయోజనం కొరకు, వాళ్ళ మెప్పు కొరకు చేస్తున్నటువంటి కార్యక్రమాలుగా ఇవి చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. గ్రహించే వాళ్ళు గ్రహించుదురుగాక. ఆ సై వాళ్ళ మాబ్ సైకాలజీలో ఉండి వాక్యం కాదు ఏం కాదు, మావోడే గొప్ప అని చెప్పుకునేటోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి దేవుడు తీర్పు తీర్చునుగాక. ఇకపోతే ఇంకొక విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఏమిటి అని అంటే, అమ్మతేజ గారడి వాడైనటువంటి సీమోనుతో సమానమా? ఇది కూడా అట్టర్లీ రాంగ్ మాట్లాడారు.
Utterly wrong. ఇక్కడ అపోస్తలుల కార్యం ఎనిమిదవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే గారడి వాడైనటువంటి సీమోను లాగా చేస్తున్నాడు అమ్మతేజ అనే పిక్చరు ప్రజలకు ఇస్తున్నారు. చెప్పకనే చెప్తున్నారు, కావాలని మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలను వింటున్నటువంటి వారిని మోసం చేస్తున్నారు. వాక్యము వారు వాక్యాన్ని పరిశీలించే పరిస్థితిలో లేనట్టున్నారు కనుక చెప్పిందే వినేటట్టుకున్నారు కనుక వారి యొక్క మనస్తత్వంలో కొట్టుకొని పోతున్నారు, వాళ్ళ భావజాలంలో కొట్టుకొని పోతున్నారు. అపోస్తలుల కార్యం ఎనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ పదిహేడవ వచనం నుంచి, అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూసి వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచుతున్న వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడని అడిగాను. ఇక్కడ అమ్మతేజ ఆ అధికారము ఎవరి దగ్గర డబ్బులు పెట్టి కొనుక్కున్నాడు చెప్పండి? డబ్బులు పెట్టి కొనుక్కున్నాడా? డబ్బులు పెడితే దేవుడు ఇస్తాడా? డబ్బులు ఇస్తే దేవుడు అలా పేర్లు పెట్టి ఆ వరం ఇస్తాడా? అమ్మతేజకు వర్తిస్తుందా ఈ వచనం? తర్వాత ఇరవై, అందుకు ఈ అధికారం నాకు ఇయ్యుడని అడిగాను. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరం సంపాదించుకుందునని తలంచుకునినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక అంట. ఇప్పుడు అమ్మతేజ ఎవరి దగ్గర డబ్బులు పెట్టి ఆ వరాన్ని కొనుక్కున్నాడు? ఇది రుజువు చేయాలి ఫస్ట్. వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నారు. సోషల్ మీడియా ఉంది కదా, వినడానికి కొంతమంది వాక్యం తెలియని మనుషులు ఉన్నారు కదా అని చెప్పేసి, అమాయకులు ఉన్నారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ పేరు గొప్ప కొరకు చేస్తున్నటువంటి ప్రయత్నంగా ఇదంతా కూడా కనబడుతుంది. డబ్బులు ఇచ్చి ఎవరి దగ్గర అమ్మతేజ కొనుక్కున్నాడు? తర్వాత ఇరవై ఒకటి, నీ హృదయం దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని మారు మనసు పొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. నీవు ఘోర దుష్టత్వంలోను దుర్నీతి బంధకంలోను ఉన్నట్టు నాకు కనబడుచున్నదని చెప్పాను. అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏది నా మీదకి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకోడు అని చెప్పాను. ఇప్పుడు అమ్మతేజ నా కొరకు మీరే ప్రార్థన చేయండి అని అంటున్నాడు ఆయన. అంటే ఇప్పుడు ఇక్కడ అమ్మతేజకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తి పేతురు అన్నమాట. ఇక్కడ అమ్మతేజ అమ్మతేజ ఇప్పుడు ఇతని దగ్గర డబ్బులు పెట్టి కొనుక్కోనికి ప్రయత్నం చేసిండా ఈ వరాన్ని? అప్పుడు నువ్వు డబ్బులు కొనాలని చూస్తున్నావు గనక నువ్వు గారడివాడైన సీమోనుతో నువ్వు సమానము అని ఇప్పుడు అమ్మతేజను అనొచ్చా? అంటే ఇతడే నా అతనికి ఈ వరాన్ని ఇచ్చింది? అసలు పేతురు అక్కడ ఇవ్వలేదు కదా. అతడు వెండితో నాకు ఈ ధనం ఇచ్చి నాకు ఈ వరం ఇయ్యి అంటే ఇవ్వలేదు పేతురు అక్కడ. ఇప్పుడు ఇతడేమంటున్నాడు? గారడివాడైనటువంటి సీమోనులాగా గారడీలు చేస్తున్నాడు అంటున్నాడు. మరి గారడీలు చేయడానికి పరిశుద్ధాత్మ కార్యాలకు తేడాలు ఉంటాయి. గారడీలు చేసి యేసయ్య దగ్గరికి ఎవరు నడిపించలేరు. గారడీలు చేసిన వాళ్ళు ఎవరు యేసయ్య దేవుడు అని చెప్పరు. గారడీలు చేసిన వాళ్ళు ఎవరు వాక్యం దగ్గర నడిపించరు. గారడీలు చేసిన వాళ్ళు ఎవరు బాప్సం ఇవ్వరు. గారడీలు చేసి యేసయ్య దగ్గరికి నడిపిస్తే నడిచేవాడు గారడీకి దగ్గరికే అట్రాక్ట్ అవుతారు తప్ప యేసయ్య దగ్గరికి ఎందుకు అట్రాక్ట్ అవుతారు? ఎందుకు అట్రాక్ట్ అవుతారు? ఇప్పుడు ఇక్కడ గారడి వాడైన సీమోను యేసు దగ్గరికి నడిపించాలనుకున్నాడా? ప్రార్థనలోకి నడిపించాలనుకున్నాడా? రక్షణలోకి నడిపించాలనుకున్నాడా? ఏము ఏము కోరుకున్నాడు గారడి వాడైన సీమోను? తన ప్రయోజనము, తన మెప్పు, తన ప్రయోజనాన్ని ఆశించి, తన లాభాన్ని ఆశించి చేసినటువంటి ప్రయత్నంగా కనబడుతుంది తప్ప అతడు మారు మనసు లేనటువంటి వ్యక్తి. అతడు ఘోరమైన దుష్టత్వంలో ఉన్నటువంటి వ్యక్తి, దుర్నీతి బంధకాలలో ఉన్నటువంటి వ్యక్తి అని చెప్తున్నాడు. అతడు ప్రార్థన చేసే జీవితం కలిగినటువంటి వాడు కాదు గారడివాడైనటువంటి సీమోను. నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు ఒకవేళ నిన్ను క్షమిస్తాడు అంటే నా కొరకు నువ్వే ప్రార్థన చేయి అంటున్నాడు పేతురుతో. ఇప్పుడు అమ్మతేజ అంతేనా? ఆయన ఇరవై నాలుగు గంటలు ప్రార్థనలో ఉంటున్నాడు, ఉపవాస ప్రార్థనలో ఉంటున్నాడు, దేవుని కార్యాల కొరకు పరిగెడుతున్నాడు, సువార్త ప్రకటిస్తున్నాడు, అనేకులను ఆదరిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన జీవితంలో కార్యం చేస్తూ ఉంటే, అతన్ని విశ్వాసములో నడిపిస్తూ ఉంటే, కృపావరం అతను ప్రాక్టీస్ చేసుకునేటువంటి అవకాశం దేవుడు ఆయనకి ఇస్తే, అతని మీద దుమ్మెత్తి పోస్తున్నారు ఈ లేఖనము తెలియనటువంటి వారు, పరిశుద్ధాత్మను వ్యతిరేకించేటువంటి వారు. కనుక వీరు చేస్తున్నది చీప్ ట్రిక్స్. ఇకనైనా సత్య సంబంధులు, యథార్థవంతులు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా. కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళ మనుషుల గొప్ప, మనుషుల మెప్పే గొప్ప కనుక వాళ్ళు మనుషులు చెప్పిన దాని వైపు వెళ్తారు, లేఖనాన్ని చూడరు. కానీ కొద్ది మంది ఉంటారు, ఇద్దరు ముగ్గురు నలుగురు, అలాంటి వారు మాకు వాక్యం కావాలి, సత్యం కావాలని తెలుసుకునే వారు ఉంటారు. వారి కొరకు నేను తెలియజేస్తున్నా. ఎప్పటికైనా అలాంటి వారికి సత్యం తెలుస్తుంది, సత్యం వారు నమ్ముతారు, సత్యమందు ప్రతిష్ఠింపబడతారు. కనుక అబద్ధ బోధల వైపు, పరిశుద్ధాత్మను వ్యతిరేకించేటువంటి బోధల వైపు నడిపించబడక పరిశుద్ధాత్మ కార్యాల వైపు నడిపించబడి ధన్యులు కావాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా నిజముగా తెలుసుకోవాలనే ఆశతో అడిగినటువంటి వారికి మనం సమాధానం చెప్పే ప్రయత్నం చేద్దాం. మరి ఈ విషయంలో అందరికి స్పష్టత వచ్చిందని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Praise the lord.